హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మేము తిరుపతి సేవకి వెళ్ళినాం కదా, సో కృష్ణ ఎక్స్ప్రెస్ ఎక్కినాం అనమాట ఫిఫ్త్ రోజు. ఇంకా మార్నింగ్ ట్రైన్ చాలా లేట్ అయింది. ఇంకా మీకు అది వీడియో కూడా పెట్టినాను కదా. ఇంకా దాదాపు పదకొండు అయిందనమాట night. So Tirupati railway station దగ్గర వ్యూ చూడండి ఎంత బాగుందో ఫస్ట్. ఇంకా దాదాపుగా వచ్చేసినాం అనమాట. కిటికీల్లోంచి తీసినాం. పక్క వాళ్ళంతా సర్దుతూ ఉంటే మేము కూడా లేచినాము, చక్కగా పడుకున్నాం అనమాట. ఇంకా భోంచేసేసి ఇంకా వాళ్ళంతా లగేజ్ దింపుతూ ఉంటే మేము కూడా అంతా దింపేసుకొని కూర్చున్నాం ఇంకా. సో తిరుపతి రైల్వే స్టేషన్ వచ్చేసింది. మేము ఒక్కొక్కరం లగేజ్ తీసుకున్నాం. చలి మాత్రం విపరీతంగా ఉంది. స్టేషన్లో మాత్రం రష్ లేదు. ఓన్లీ కృష్ణ వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకున్నారు చూడండి. ఇంకా మా మాత్రం లగేజ్ బాగా అయిపోయింది. అందుకోసం మేము ముందు మొత్తం చిన్నగా దింపేసుకొని కింద పెట్టేసుకున్నాం అనమాట. ఒక్కొక్కరి రెండు రెండు. సో ఓన్లీ మేము రిజర్వేషన్ సీట్ తీసుకున్నాం డే కదా, పద్మావతికి దొరకలేదనమాట. ఇంకా అందుకంటే ఓ ఫైవ్ డేస్ ముందు కృష్ణాకే సీట్ రిజర్వేషన్ చేసుకున్నాం. ఇంకా అందరం నిలబడ్డాం చూడండి. లగేజ్ అంతా దింపేసుకొని ముందర పెట్టేసుకొని అలర్ట్గా ఉన్నాం అనమాట. పక్క వాళ్ళు మొత్తం సేవకే అనమాట, చాలా ఉన్నారు ఇంకా. సో ఎక్కడోళ్ళం అక్కడ అందరు లేపినాను, పడుకున్న వాళ్ళను స్వెటర్లు వేసుకున్నారు, మఫ్లర్లు కట్టుకున్నారు, రెడీగా ఉన్నారు. ఇంకా మేము దిగినాం. ఇంకా జీప్ మాట్లాడుకున్నాం అనమాట కొండపైకి ఎక్కడానికి. తెల్లవారైతే మళ్ళీ చాలా టైం అవుతుంది అని చెప్పేసి నైటే పైకి బయలుదేరినాము. ఆ జీప్ అతను కూడా ఇంకా గంట సేపు చేసిండు ఇంకా మాకు. సో దాదాపు ఎందుకమ్మా ట్వెల్వ్ వరకు ఉంటుందిలే టోల్ గేటు అని చెప్పేసి మమ్మల్ని కొంచెము ఒక గంట దాదాపు గంట టైం తీసుకున్నాడు. కాకపోతే ట్వంటీ మినిట్స్లో కొట్టిండనమాట ఫాస్ట్గా. తీసుకెళ్తానమ్మా నేను అని చెప్పేసి టోల్ గేట్ దగ్గర పెట్టేసిండు. కరెక్ట్గా ట్వెల్వ్ అవుతుంది అనగా టోల్ గేట్ దగ్గర పెట్టేసిండు ఫాస్ట్గానే. సో టోల్ గేటు అయిపోయింది. ఇంకా వెళ్తున్నాము. అలిపిరి మార్గం కూడా దాటేసుకున్నాం మేము. ఇంకా పైకి ఎక్కుతున్నాం అనమాట. ఇంకా అందులో అన్ని మాటలు పెట్టలేదు, మా వాయిస్ అంతా ఫన్నీగా మాట్లాడుకుంటాం కదా మేము అందరం, అందుకోసమని ఆ మాటలు పెట్టకుండా వాయిస్ వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇంకా మేము ఇప్పుడు కొండపైన ఉన్నాము సదన్లో, అందుకోసమనే అదిగోండి అలిపిరి గేటు అటు వెళ్ళిపోయింది. మేము లోపలికి ఎంటర్ అయిపోయినాం అనమాట. గరుత్మంతుడు వెళ్తున్నాడు కదా, సో నమస్కారం పెడతా ఉంటాడు కదా పెద్దగా. నైట్ ఎక్కినాము. సో చిమ్మ చీకటి, చలి విపరీతంగా ఉంది.
జీపు వెళ్తుతోనే వెళ్ళినాము, కాకపోతే మేము వెనకాల కూర్చున్నాం అనమాట. ఇంకా కాసేపు అయినాక ఏమీ కనిపించదు, ఇంకా చీకటే. అందుకోసమని ఇక ముందుగా చూపిస్తున్నాను మీకు చూడండి, అంత చీకటి ఉంది. సో కాకపోతే డ్రైవర్ మాత్రం ఒక నాలుగైదు జీప్లను ఓవర్టేక్ చేసిండు, రెండు బస్సులు కూడా <laughs> ఓవర్టేక్ చేసిండు. లాస్ట్ది మేము మాది ఉండే. సో ఫాస్ట్గానే కొట్టేసిండు. ఇంకా ఎందుకమ్మా మేము ఫార్టీ ఫైవ్ ఫైవ్ మినిట్స్ అంటే ఎందుకమ్మా ట్వంటీ మినిట్స్లో కొట్టేస్తాను చూడండి అన్నాడు. నిజంగానే అట్లా తీసుకొచ్చేసిండు. సో పైకి ఎక్కుతున్నాం, అట్లా ఉంది దారి అనమాట చీకట్లో. ఇంకా చూడండి, సో బస్సులు అవన్నీ ఓవర్టేక్ చేసుకుంటే ఒక మూడు నాలుగు నాలుగు పా నాలుగు పాటలలో వచ్చేసింది అనమాట. ఇంకా కొండపైకి వచ్చేసినాము. సో ఎక్కడ మంచు వల్ల ఎక్కడ రోడ్ల మీద ఎవ్వరు లేరు చూడండి. మామూలు టైంలో అయితే ఎక్కడ చూడు జనం ఉంటారు. ఇంకా మేము సదన్ దగ్గరకు వచ్చేసినాం. డైరెక్ట్ సదన్ దగ్గర తీసుకొచ్చిండు. హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారనమాట. బస్కేమో నైంటీ. ఎందుకని చెప్పేసి సదన్ సేవా సదన్ దగ్గర దింపేస్తారు, మళ్ళీ దిగేసి మళ్ళీ బస్ ఎక్కి ఆటోని మాట్లాడుకొని రావడం ఎందుకు, జీపులు ఉంటాయి కదా ఆటోలు సారి ఉండవు. ఇంకా సదన్ దగ్గరకు వచ్చేసిన ముందు నిలబడ్డాం అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి అక్కడ చక్కగా శాలువాలు అవి పరుచుకొని పడుకున్నాం. ప్రొద్దున లేచినాము, ఐడి ప్రూఫ్స్ తీసుకోవాలి కదా, ఇంతమంది ఉన్నారు చూడండి హాల్లో. మేము ఫస్ట్ టైం వెళ్ళినాం కదా, మాకేం తెలీదు, ఇంకా అడగకుండా ఉన్నామన్నమాట. ఎవరు చెప్తా ఉంటే వాళ్ళ ఫాలో అవ్వకుండా మేము ఉన్నాము. ఇంకా ఫస్ట్ నేను ఇంకా రెండు జిరాక్స్ ఫామ్స్ తీసుకొచ్చినాను. ఒకటి మాకు తెలియక తీసుకున్నాం, తీసుకొని నింపేసినాం. కాకపోతే ప్రింట్అవుట్ పడలేదు. మళ్ళీ ఒక ఫామ్ తీసుకొని నింపేసి ఆ మొత్తానికైతే తీసేసుకున్నాం. ఇంకా తెల్లవాళ్ళు స్నానం చేసిన పొద్దున్నే బట్టలన్నీ ఆరేసుకుంటున్నాం. ఇంకా పైన చూడండి అంత ప్లేస్ ఉంది. జయ బట్టలు ఆరేసుకుంటే మా ఉమ్మ రెడీ అయింది. ఇంకా నేనేమో జుట్టు ఆరలేదని చెప్పేసి అట్లా పెట్టేసుకున్నాను, తలనొప్పి లేస్తుంది తడి జుట్టు మీద అని చెప్పేసి. ఇంకా మా జయ జడేసుకుంది, అయిపోయింది. అగో చూస్తాను చూడండి, కొంచెం వచ్చే చుట్టూ మాత్రం వ్యూ చాలా బాగుంది. ప్రెసెంట్ వాతావరణం మాత్రం ఎండ అది. ఇంకా అందుకే అందుకొని పైన ఆరేసుకొని కొంచెం ఆ ఎండే వరకు నిలబడ్డాం అనమాట. నిలబడేసి అట్లా వచ్చేసినాం. మాకు సాయంత్రం డ్యూటీ పడింది. అక్కడ చూడండి పల్లకి సేవ జరుగుతుంది కదా రోజు సాయంత్రం. ఆ పల్లకి సేవ చక్కగా బయట నిలబడ వెంగమాంబ దగ్గర ఎవరిని లోపలికి అన్నప్రసాదంలోకి చెప్పులు వేసుకోకుండా చూడడం అనమాట. చెప్పల స్టాండ్ దగ్గర పడింది డ్యూటీ. సో అందరికీ ఒకే దగ్గర పడింది మా లక్కుగా, డివైడ్ కాకుండా పదిహేను మందికి ఎనిమిది మందిమే వెళ్ళినాం అనమాట. ఇంకా చూడండి దగ్గరకు వస్తుంది. సాయంత్రం ఉత్సవం ఉంటుంది కదా దీపాలంకరణతోనే, ముందు ఏనుగులు రెండు వస్తాయి, ఇంకా వెళ్ళిపోయినాయి. చూడండి స్వామివారు ఎంత చాలా బాగున్నారు. ఇంకా దగ్గరికి ఇది మాత్రం మేము ఇక్కడ పడ్డామేమో కానీ చక్కగా చూసేసినాం అనమాట. లోపల ఎక్కడో పడితే మాత్రం ఇది చూడకపోతుంటిమి.
అట్లా చూడండి దగ్గరకు వచ్చేసింది, చాలా బాగుంది. హారతి ఇస్తున్నారు, ప్రసాదం కూడా దొరికింది మాకు. ఇంకా కాగడాలు పట్టుకొని పోలీసు వాళ్ళు అందరూ రండి రండమ్మ చూడండి అంటే ఇంకా మేము అందరం నిలబడి చూసేసినాం అనమాట. ఇంకా తర్వాత భోజనానికి వెళ్ళినాం. అది మన వెంగమాంబ ఆశ్రమం ఉంటుంది కదా, అందులోనే. ఇంకా చూడండి పైనుంచి తీసిన అనమాట. మన రూట్ మ్యాప్ ఉంటుంది కదా కొండపైన, చలికి మా ఉమ్మ ఇట్లా పెట్టేసుకుంది. లెవెన్ లెవెన్ వరకు అనమాట మా duty, five to eleven evening. ఇంకా డ్యూటీ అయిపోయింది, అన్నం తినేసిన. పొగ మంచు మాత్రం విపరీతంగా ఉంది చూడండి ఎట్లా కనపడుతుందంటే. కాకపోతే మఫ్లర్లు మేము స్వెటర్ తెచ్చేసుకుంటే మాత్రం చక్కగా వెళ్ళేవాళ్ళం. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా భోజనాలకు వెళ్తున్నారు అయినా సరే. ఎంత బాగుంది చూడండి పొగ మంచు మా వెనకాల. మేము ఏం తెచ్చుకోలేదని చెప్పేసి ఇక సదన్కి వచ్చేసినాము. పొగ మంచుతో భలే ఉంది, చాలా బాగుంది. సో ఇదే ఫస్ట్ ఇట్లా చూడడము. ఇంకా వెళ్తున్నాం. రష్ చూడండి, అంత నైట్ అయినా హోటల్ వాళ్ళ గిరాకీ. రండి అమ్మ రండి, నూడిల్స్ తినండి, చపాతీ తినండి, పరోటా అమ్మ అని ఇంకా వాళ్ళు రోడ్డు మీద వచ్చేసి అడ్డమే నిలబడ్డాం, తినండి అని చెప్పేసి మేము తినేసి వచ్చినాం. రేపు తింటాంలే అని చెప్పేసి మేము అనడం. ఇంకా రూమ్కి వెళ్తున్నాం. చలికి మాత్రం గడ్డగట్టిపోయినట్టు అయిపోయింది. ఇంకా నడవడానికి కాళ్ళే వస్తలేవు. ఇంకా ఫైవ్ అవర్స్ కదా నిలబడి నిలబడి. ఇంకా ఇంకా హోటల్ ముందర ఇక్కడ కొంచెం మంచిగా టీ తాగినాం వేడివేడిగా. పొద్దున్న నుండి టీ కూడా తాగలేదనమాట. సో టెన్షన్తో ఎక్కడ వస్తుందో ఏందో తెలియదు కదా మనకు, అందుకోసం అనమాట. సో అయిపోయింది. ఇంకా మళ్ళీ తెల్లవారి స్నానాలు అయిపోయినాయి, రెడీ అయినాం. ఇంకా మేము వేరే శారీస్ అయితే తెచ్చుకున్నాం కానీ వేస్ట్ లగేజ్ అనమాట. మళ్ళీ అవే శారీస్ కట్టుకున్నాం, రెడీ అయిపోయినాం. సేవా శారీస్, ట్యాగు, స్కార్ఫ్ కట్టేసుకొని వరాహస్వామి దర్శనం చేసుకుందామని చెప్పేసి వస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే చేసుకుందాం, మనకి ఈవినింగ్ ఐదు గంటలకు కదా డ్యూటీ అని చెప్పేసి. మా రుద్రనేమో డ్యాన్స్ చేస్తూ ఉంది, ఇట్లా అని ఎగురుదాం అమ్మ డ్యాన్స్ చేద్దాం అంటే చెయ్యి చెయ్యి అని మేము అన్నాం అనమాట. ముందైతే పుష్కరంలో నీళ్ళు చల్లేసుకొని వద్దాం అని చెప్పేసి పుష్కరిణి దగ్గర వెళ్దాం. చక్కగా అందరం దిగేసి తల మీద నీళ్ళు అవి చల్లేసుకుంటున్నాం. ఇక్కడ ఇక్కడ కూడా చక్కగా ఉంటాయి పుష్కరిణిలో వాటర్, తెల్లగా నీట్గా ఉంటాయి, ప్యూరిఫైర్ అవుతూ ఉంటాయి, వెంట వెంటనే ఫిల్టర్ అవుతూ ఉంటాయి. డైరెక్ట్ పుష్కరిణిలోనే ఫిల్టర్ పెట్టేసిండ్రు. నీళ్ళు మాత్రం చాలా బాగుంటాయి అంటున్నారు. అయ్యో ఇట్లా అని చెప్తే మేము ఇక్కడే స్నానం చేద్దాం కదా అంటుంది మా ఫ్రెండ్ రుద్ర. ఇంకా పొద్దునేమో చలి పెడితే చలి పెడుతుందమ్మా, ఏ ఏం చేసామన్నది. సో మేము అనుకున్నాం అనమాట, మా చెల్లి నేను ఇక్కడ వెళ్ళి స్నానం చేస్తే సరిపోద్ది అని చెప్పేసి. ఇంకా చూడండి ఎంత తేటగా ఉన్నాయి నీళ్ళు. చిన్న పేపర్ ముక్క ఏం పడ్డా కూడా వెంట వెంటనే తీసేస్తూ ఉంటారు బోట్ వేసుకొని. ఒక మనిషి ఉంటాడు అనమాట. చుట్టూ పరిసరాలు చూడండి ఎట్లా ఉన్నాయో. అది చెట్టు దగ్గర మొక్కాలి కదా స్నానం చేసాక, అదనమాట. దీనికి ఒక మళ్ళీ చెప్తాను నేను దాని స్టోరీని, ఇంకా ఇక్కడ ఎందుకు అని చెప్పేసి. అది చూడండి ఎంత బాగుందో.
స్నానం చేసే వాళ్ళు చేస్తున్నారు, తెలిసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పుష్కరంలో దిగేసి స్నానం చేయాలి. ఒకరోజు చేస్తాం, మాకు ఇంకా ఉంది కదా ఫైవ్ డేస్ అట్లా, అందుకోసమని మామూలుగా తల మీద నీళ్ళు చల్లేసుకున్నాం. మరి వెనుక కూడా కడుక్కుంటా ఉంది, తల మీద నీళ్ళు చల్లేసుకొని మొహం కడిగేసుకుంది. ఒకరికొకరు మార్గం ఇచ్చుకుంటున్న సూర్యభగవాన్కి. ఇంకా అందరముని వరుసగా రుద్ర, మనమ్మత్తమ్మ, ఇంకా ఈమె సూర్య నమస్కారం చేస్తూ ఉంది. మేము జోక్స్ వేస్తున్నాం అనమాట మా ఉమ. తర్వాత ఇది మొబైల్తోని మామూలుగా తీసినాను అనమాట, అందుకోసం మన ఇట్లా వచ్చేసింది. ఇంకా ఫొటోస్ దిగినాం కొన్ని, ఇట్లాగే దిగుదామని చెప్పేసి మా అజ్జయ్య అది అందరం కొంచెము డ్రెస్ కోడ్ మీద ఉన్నాం కదా, అందుకోసమని అందరం అట్లా దిగినాము. ఇంకా తర్వాత టైం ఉండదు కదా అని చెప్పేసి అట్లా తిరిగేసి వద్దామని చెప్పేసి చక్కగా మాడ వీధులన్నీ తిరిగినాం అనమాట. టైం చాలా ఉందని చెప్పేసి ఇంకా సాయంత్రం టైము అయిపోయింది. ఇదండి, thank you.